హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆద్య అవన శ్రీను అంతా తనే చేసిందా, నువ్వేం చేయలేదా అని అడుగుతూ ఉండగా ఆద్య ఇప్పుడు అవన్నీ ఎందుకు అని ఆద్య వాళ్ళ డాడీ అంటూ ఉండగా అడగనివ్వండి నాన్న, తనకి అర్థం అవ్వాలి కదా తను చేసిన తప్పేంటో అని ఆద్య అంటూ ఉండగా నేనేం చేశాను అని శ్రీను అడుగుతూ ఉంటాడు. అంతా నువ్వే చేశావు, చెప్పాలంటే దీని అందరికీ బాధ్యుడివి నువ్వే అని అడుగుతూ ఉండగా ఆద్య ఆలోచించకుండా అర్థం చేసుకోకుండా ఆవేశపడక ఆద్య, చారు చేసిన దానికి నేను బాధ్యుని ఎలా అవుతాను అని అడుగుతూ ఉండగా నువ్వు తనని పెళ్లి చేసుకోవడం వల్ల, నువ్వు తనకి భర్త అవ్వటం వల్ల తను తప్పు చేసినా ఒప్పు చేసిన బాధ్యత నీదే అని ఆద్య అంటూ ఉంటుంది. అది అసలు పెళ్లే కాదు, మాట మేటకి పెళ్లి గురించి తీసుకురాకు, ఎందుకు అర్థం చేసుకోవు అని శ్రీను అడుగుతూ ఉండగా అంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. ఇక ఆద్య ఎందుకు అర్థం చేసుకోవాలి, ముందు నన్ను ప్రేమించింది నువ్వు, తర్వాత నేను అక్కర్లేదు అని చెప్పింది నువ్వే అని ఆద్య శ్రీనుని అడుగుతుండగా ఇక ఆదిత్య ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అందుకే ఆ చారుతో నీకు పెళ్ళైపోయింది, పోనీ పెళ్ళైన తర్వాత చేసిన బుద్ధి లేని పనుల వల్ల ఇవన్నీ జరిగిందని కామ్గా ఉన్నావా? కాదు, నాకు ఆజు కావాలి కావాలి అని ఆ చారుకి తెలిసేలా అడ్డమైన వేషాలన్నీ వేశావు. అలా చేస్తే ఏ భార్య అయినా ఎందుకు ఊరుకుంటుంది? నా కోసం తనని బయటకు పంపే పనులు చేస్తున్నావని తను ఎందుకు తెగించింది, దానివల్ల ఇదిగో ఈ రోజు ఇల్లంతా ఇలా బాధపడాల్సిన పని వచ్చింది, ఇదంతా నీ వల్లనే అని ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా అని ఆద్య అడుగుతుండగా లేదాజా, నువ్వు ఎప్పుడో జరిగిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు జరిగిన దానికి నన్ను బాధ్యుని చేయొద్దు. ఏ ఆడపిల్లైనా వేద మంత్రాల సాక్షిగా తాళి కట్టించుకుంటుంది, కానీ ఆ చారు వేద వేషాలేసి నాతో తాళి కట్టించుకుంది. దాన్ని మీరు అందరూ పెళ్లి పెళ్లి అని ప్రచారం చేస్తూ నీ పెళ్ళాం పెళ్ళామని నా మీద రుద్దుతూ వచ్చారు. కానీ మీరందరూ అది కుట్రతో నా జీవితంలోకి వచ్చిందని, ఈ ఇంట్లోకి వచ్చిందని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? సరే అజ్జా, నువ్వన్నట్లుగానే పెళ్ళైపోయింది, నా భార్య అయింది. నా భార్య అయిన తర్వాతైనా కనీసం ఆ చారు మారిందా? మారినట్టుగైనా మీ ముందు నటించిందా? లేదా నేనేదో నిన్ను కావాలని నీ చుట్టూ తిరుగుతున్నానని అది ఇలా చేసింది అని నువ్వు అనటం కరెక్ట్ కాదు అజ్జా. అది కరెక్ట్ అయితే, ఆ చారు కరెక్ట్ పర్సన్ అయితే ఇన్ని రోజులైనా నన్ను గెలుచుకోవడానికి ప్రయత్నం చేసేదే కానీ ఇంట్లో వాళ్ళందరినీ ఇలా బాధ పెట్టేది కాదు. నేను దాని మోసాన్ని కుట్రని బయట పెట్టడానికి ముందే మా అమ్మకి నగలిచ్చింది, చిన్నత్తకి చీరలు ఇచ్చింది, పెద్ద మామయ్య గదిలో డబ్బులు కట్ట దాచింది. ఈ పనులన్నీ భార్య చేసేవా, బందిపోట్లు చేసేవి? అలాంటి క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న మనిషిని నేను చేర తీయలేదు, కాపురం చేయలేదు అనటం కరెక్ట్ కాదాజా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి అని చెప్పేసి శ్రీను చాలా కోపంగా రూమ్ లోకి వెళ్తూ ఉంటాడు. అంతలో ఆద్య కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఆదిత్య తనని చూడకుండా ఆద్య వెళ్ళేటప్పుడు దాక్కుంటాడు. ఆద్య వెళ్ళగా ఏంటి అంటే శ్రీను మాత్రమే ఆద్యను ప్రేమించాడు అనుకున్నాను, కాదు ఆద్య కూడా శ్రీనుని ప్రేమించిందా? వీళ్ళ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళిందా? చారు వల్ల ఆగిందా? అసలు ఆశ్చర్యంగా ఉంది. అమ్మో, అసలు ఆద్య మనసులో నా మీద ప్రేమ ఉందా? నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందా లేదా నటిస్తుందా? ఇప్పుడే తెలుసుకోవాలి అని వెంటనే ఆద్య దగ్గరకు వెళ్ళి, ఆద్య నీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి అని అడుగుతుండగా ఏ విషయాలు అని అడగగానే నువ్వు శ్రీను ప్రేమించుకున్నారు కదా, మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు కదా, మీ పెదనాన్న మిమ్మల్ని కలపాలని చూసారా? ఇంట్లో వాళ్ళందరూ కూడా మీ పెళ్లికి ఒప్పుకున్నారా? ఇవన్నీ నిజాలేనా లేకపోతే అబద్ధాలా అని అడుగుతూ ఉంటాడు. నిజమే అని ఆద్య అనగానే ఈ ఆదిత్య షాక్ అయిపోతూ, ఇవన్నీ నిజాలైతే మరి నాకెందుకు చెప్పలేదు అజ్జా అని అడుగుతూ ఉండగా, ఎందుకు చెప్పలేదంటే ఎందుకంటే అది గతం జరిగిపోయింది, శ్రీనుకి చారుకి పెళ్ళైపోయింది, ఇంకెందుకు దాన్ని పట్టుకొని తిరగటం అవసరం లేదు కదా అని ఆద్య అంటుంది. శ్రీనుకి చారుకి పెళ్ళైపోయిందని నువ్వు అంటున్నావు, కానీ శ్రీను అలా అనుకోవట్లేదే, తను చారుని భారీగా చూడట్లేదే, తను ఇప్పటికీ నీ గురించే ఆలోచిస్తున్నాడు, నువ్వే కావాలి అనుకుంటున్నాడు, నీ మీద ప్రేమతో నా మీద కోపం పెంచుకొని నన్ను ఎలా పిచ్చోని చేస్తున్నాడో చూస్తున్నావు కదా, కానీ శ్రీను ఎందుకు అలా చేస్తున్నాడో నీకు అర్థమై ఉండొచ్చు, కానీ నేను కనిపెట్టలేకపోయాను, ఇప్పుడు క్లియర్ గా అర్థమవుతుంది. అసలు నేను ఇంటికి రావడమే ఇష్టం లేదనుకుంటా, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం తను తట్టుకోలేకపోతున్నాడు, అందుకే నీ మీద ప్రేమతో నా మీద కోపంతో వీలైనప్పుడల్లా నన్ను ఫూల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మీ పెదనాన్న నా మీద చేయి చేసుకునేలా చేశాడు, మీ ఫ్యామిలీ ముందు నా పరువు పోయేలా చేశాడు, నాకన్నా తనే బెస్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి చాలా వేషాలు వేశాడు అని ఆదిత్య అడుగుతూ ఉండగా ఇక ఆద్య జరిగిన విషయాలు ఒకసారి తలుచుకొని బాధపడుతూ ఉండగా, it's okay Aadya, it's okay, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో నాకు క్లారిటీ వచ్చింది, కానీ ఇంకొక క్లారిటీ కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఏంటి అని ఆద్య అడగగానే, శ్రీను నిన్ను ఇప్పటికీ ప్రేమిస్తున్నట్టే నువ్వు కూడా శ్రీనుని ప్రేమిస్తున్నావా అని ఆదిత్య అడగగానే ఇక ఆద్య కంగారు పడిపోతూ, ఇక లేదు శ్రీనుని నేను ఇంకెప్పటికీ ప్రేమించను అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆదిత్య చాలా సంతోషంగా, ఎస్ ఎస్ ఆద్య, ఈ ఆన్సర్ చాలు నాకు, ఇక ధైర్యంగా నేను ముందుకు వెళ్ళొచ్చు, హ్యాపీగా నీ మెడలో మూడు ముళ్ళు వేయొచ్చు, thank you so much అని ఆద్యకు చెప్పేసి ఆదిత్య చాలా హ్యాపీగా బయటకు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు చారుతో వాళ్ళ అమ్మా నాన్న, చారు నువ్వు వేసిన ప్లాను పారింది, ఊరందరి ముందు ఆ రఘురాం పరువు పోయింది అని చెప్తూ ఉంటాడు. పరువు పోయింది కానీ ముందు ఆ రఘురాం అరెస్ట్ అయిపోయాడో లేదో నాకు చెప్పండి అని చారు అడుగుతుండగా, కాకుండా ఎందుకుంటాడమ్మా, ఇదిగో మనం ఇచ్చిన ఆధారాలు పట్టుకొని ఆ సిఐ వాళ్ళకి సినిమా చూపించేశాడు, మేము వెళ్ళి నువ్వు వాళ్ళని వెర్రిపప్పలు చేసి ఇచ్చిన చీరలు నగలు డబ్బు అన్ని తీసి చూపించేలోపు ఒకరికి అడుగులో పేగులు కదిలిపోయాయనుకో, ఆ దెబ్బతో ఆ సిఐ అన్న చెల్లెలు ఇద్దరిని అరెస్ట్ చేసేశాడు అని అంటూ చారు వాళ్ళ అమ్మ నాన్న రఘురాం ఇంటి దగ్గర పద్మ రఘురాం అరెస్ట్ కాకముందు జరిగిన ప్రతి విషయం కూడా పోసుకొచ్చినట్టు చెప్తూ ఉండగా ఇక చారు వాళ్ళ మాటలు విని చాలా హ్యాపీగా పగలబడి నవ్వుతూ ఆనందిస్తూ ఉండగా, అమ్మ చారు అరెస్ట్ చేయక ముందు చూడాలి మీ అమ్మ నటన, నంది అవార్డు ఆర్టిస్ట్ లాగా తెగ నటించేస్తుందనుకో, దుమ్మెత్తిపోసేసింది వాళ్ళ మీద అని చలపతి పొగుడుతూ ఉండగా, ఆ మీరేం తక్కువ నటించారా, మీరు కూడా జాతీయ అవార్డుని ఖాతాలో వేసుకోవాలి అన్నట్టు నటించారు అని గౌరీ కూడా అంటూ ఉండగా, ఈ దెబ్బతో వాళ్ళకి బ్యాడ్ టైం నాకు గుడ్ టైం స్టార్ట్ అయిపోయింది నాన్న, ఈ చారుకి ఇన్నాళ్ళకి టైం వచ్చిందమ్మా అని చారు అంటూ ఉండగా అంతలో గౌరీ చారుకి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. ఇక జానకి రామలక్ష్మి ఇద్దరు హాస్పిటల్ లోపలికి వస్తూ ఉండగా చలపతి చూసి జానకిని రామలక్ష్మిని చూపిస్తూ, అమ్మా టైం వచ్చింది అనుకునే లోపు ఆవిడొస్తుందేంటి అని అంటూ ఉండగా అంతలో జానకి రామ ఇద్దరు చారు ఏ రూమ్ లో ఉందో కనుక్కొని అక్కడికి వచ్చి అమ్మ చారు అని జానకి పట్టుకోబోతూ ఉండ నొప్పి పుడుతున్నట్టు పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా అని జానకి అడుగుతుండగా, ఏంటి నానా ఈవిడ భర్తని అరెస్ట్ చేస్తే బోరును ఏడుస్తూ ఉండాలి కానీ నన్ను చూడటానికి వచ్చిందా? గ్రేట్, చాలా గ్రేట్ కదా నాన్న అని చారు అడుగుతుండగా, నాకైతే డౌటేనమ్మా అని చలపతి అంటుంటే, నువ్వు హాస్పిటల్ వెళ్ళావని తెలిసి నేను మీ పెదనాన్న ఇద్దరం నేను చూడటానికి బయలుదేరేసరికి పోలీసులు ఎదురొచ్చారమ్మా అని జానకి చెప్తూ ఉండగా, అన్న అమ్మని నువ్వు నంది అవార్డు అన్నావు, అమ్మ నిన్ను జాతీయ అవార్డు అంది, ఈవిడ ఏకంగా ఆస్కార్ కొట్టేద్దామని నటిస్తుంది చూడనాన్న అని అంటూ ఉండగా, నేను చెప్పేది నిజం చారు, పోలీసులు రాకపోతే నీ దగ్గరికి వచ్చిండే వాళ్ళం, కానీ ఆయన పైన పద్మ పైన నువ్వు కంప్లైంట్ చేసావని ఆధారాలు ఉన్నాయని ఆయన్ని పద్మని అరెస్ట్ చేశారమ్మా అని జానకి చెప్తూ ఉండగా, ఆల్రెడీ మేము చెప్పేసావాలమ్మా, నువ్వు మళ్ళీ ఆయాసపడుతూ చెప్పేకు అని చలపతి వెటకారంగా అంటూ ఉండగా, అమ్మచారు మీ పెదనాన్ని అలా అరెస్ట్ చేయించడం న్యాయమా అమ్మా అని జానకి అడుగుతూ ఉండగా, ఎవరు పెదనాన్న, ఎవరికి పెదనాన్న, ఏంటి అరెస్ట్ చేయించడం అన్యాయమా? మరి ఆ పెద్ద మనిషి నా స్థానాన్ని ఆజ్యకు ఇవ్వడం న్యాయమా? ఆజ్యను శ్రీనుని కలిపి నా కాపురంలో కంపగొట్టాలని చూడటం న్యాయమా అని చారు అడుగుతుండగా, ఇక జానకి రామా షాక్ అయిపోతూ అలా చేయడం న్యాయం కాదమ్మా, కానీ ఆయన అలాంటి పని కల్లో కూడా చేయరమ్మా అని జానకి చెప్తూ ఉండగా, అబ్బాబ్బాబ్బా అయితే ఇంకా ఆ వీడియో నీ కళ్ళ ముందుకు వచ్చినట్లేదే అని చారు అడుగుతుండగా, అమ్మ చారు ఆ వీడియోని నువ్వు అపార్థం చేసుకుంటున్నావమ్మా, ఆద్యను కావాలి అనుకుంటున్నా శ్రీనుకి బుద్ధి చెప్పి ఇక నుంచి మీరిద్దరు స్నేహితుల్లాగే మెలగాలి అని, ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతకాలి అని న్యాయం మాత్రమే చెప్పాడమ్మా, నీ బతుకు అన్యాయం కాకూడదని మాట్లాడారమ్మా, అలాంటి మనిషిని నువ్వు దోషం చేసి అరెస్ట్ చేయించావమ్మా అమ్మ చారు, వెంటనే ఆ కేసుని వాపస్ తీసుకోమ్మా అని జానకి బ్రతిమాలుతూ ఉండగా, నాన్నోయ్ ఈవిడ గ్రేట్ కాదు, నీ డౌటే కరెక్ట్ అని అంటూ నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాకు ఇప్పటికి క్లారిటీ వచ్చింది జానకి, మీ ఆయన్ని విడిపించడం నీ వల్ల కాదని నా వల్ల మాత్రమే అవుతుందని తెలుసుకుని ఎలా ఉందమ్మా చారు అని కూని రాగాలు తీసావు. ఆర్జును శ్రీనుని మీ ఆయన కలపడానికి ప్రయత్నించిన వీడియోని కొత్త అర్థం వచ్చేలా కొత్త కథ చెప్పేశావు. వావ్, ఏంటమ్మా ఏంటి స్నేహితులా ఉండమని ఆర్జ శ్రీనులా చేతులు కలిపాడా? ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతున్న ఆడదాన్ని ఆల్రెడీ పెళ్ళైపోయిన మగాడు వెంట పడుతుంటే మీ ఆయన లాంటి పెద్ద మనిషి మా ఆయన చెంప చెల్లు మనకి బుద్ధి చెప్తాడు కానీ చేతిలో చెవి వేసి బుద్ధి చెప్పడు జానకి. ఒకవేళ అలా చెప్పాడు అంటే మీ ఆయన చేసింది న్యాయం కాదు కాబట్టి నేను చేసింది కూడా అన్యాయం కాదు అని చారు అంటూ ఉండగా, చూడమ్మ చారు నేను నిజం చెప్తున్నాను కానీ నువ్వు నమ్మట్లేదు, అది నిజమని నమ్మించే ఆధారం నా దగ్గర లేదు. నువ్వు ఏం ఆశించి ఈ కేసు పెట్టావు, అది ఏదైనా సరే నేను చేస్తాను, వెంటనే మీ పెదనాన్నపై పెట్టిన కేసుని వెనక్కి తీసుకోమ్మా అని జానకి చారుని బ్రతిమాలుతూ ప్రాధేయపడుతూ ఉంటుంది.